రైతులను వ్యాపారస్తులను అనుసంధానం చేసే ఏకైక ఛానల్ కె ఆర్కె రెడ్డి యూట్యూబ్ ఛానల్ ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖున చెన్నై కోయంబేడు మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు పరిశీలిద్దాం పచ్చిమిర్చి కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు సన్న చిక్కుడు కిలో పది నుంచి ఇరవై రూపాయలు బెల్ఫ్ చిక్కుడు కిలో పది నుంచి ఇరవై రూపాయలు గోరు చిక్కుడు కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు వైట్ బీన్స్ కిలో పది నుంచి ఇరవై రూపాయలు పెన్సిల్ బీన్స్ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు వరి వంకాయ కిలో ఐదు నుంచి పది రూపాయలు ఉజాల వంకాయ కిలో పది నుంచి పన్నెండు రూపాయలు పాలెం వంకాయ కిలో పది నుంచి ఇరవై రూపాయలు చౌ వంకాయ కిలో ఐదు నుంచి పది రూపాయలు క్యారెట్ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు బీట్రూట్ కిలో పది నుంచి పన్నెండు రూపాయలు నూకల్ కిలో ఎనిమిది నుంచి పది రూపాయలు బంగాళాదుంప కిలో పది నుంచి ఇరవై రూపాయలు కాకరకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు పన్నీరు కాకరకాయ కిలో ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు సొరకాయ కిలో ఐదు నుంచి ఎనిమిది రూపాయలు బీరకాయ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు పొట్లకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు గుమ్మడికాయ కిలో ఐదు నుంచి ఆరు రూపాయలు బూడిద గుమ్మడికాయ కిలో నాలుగు నుంచి ఐదు రూపాయలు బెండకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు మునక్కాయ కిలో అరవై నుంచి నూట ఇరవై రూపాయలు క్యాప్సికం కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు స్వీట్ కార్న్ కిలో ఎనిమిది నుంచి పదమూడు రూపాయలు కొత్త అల్లం నలభై నుంచి యాభై రూపాయలు పాత అల్లం ఇరవై నుంచి ముప్పై రూపాయలు టెంకాయలు కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు శనకాయలు కిలో నలభై నుంచి యాభై రూపాయలు జకుని గుమ్మడికాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు ఉసిరికాయలు కిలో డెబ్బై ఐదు నుంచి ఎనభై రూపాయలు దొండకాయ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు వెల్లుల్లి కిలో మూడు వందల ముప్పై నుంచి మూడు వందల డెబ్బై రూపాయలు ఉల్లిగడ్డలు కిలో ఇరవై నుంచి ముప్పై ఆరు రూపాయలు పచ్చబఠాని కిలో అరవై తొమ్మిది నుంచి డెబ్బై ఐదు రూపాయలు మామిడికాయ కిలో యాభై నుంచి తొంభై రూపాయలు రెడ్ క్యాబేజీ కిలో ఐదు నుంచి పన్నెండు రూపాయలు బజ్జిమిరపకాయ కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు క్యాబేజీ అరవై ఐదు కిలోల బస్తా నూట యాభై నుంచి రెండు వందల యాభై రూపాయలు ఎనిమిది కాలీఫ్లవర్ పీసుల ధర వంద నుంచి నూట నలభై రూపాయలు ముల్లంగి ముప్పై కిలోల బస్తా రెండు వందల యాభై నుంచి మూడు వందలు రూపాయలు కీరదోసకాయ ముప్పై కేజీల బస్తా ఐదు వందల యాభై రూపాయలు పుదీనా యాభై కట్టలు నూట అరవై రూపాయలు కొత్తిమీర యాభై కట్టలు ఎనభై నుంచి వంద రూపాయలు టమాటా పదిహేను కిలోల బాక్స్ నూట యాభై రూపాయలు టమాటా చెర్రీ కిలో యాభై నుంచి అరవై రూపాయలు అరటి పువ్వు కిలో పదహారు నుంచి పంతొమ్మిది రూపాయలు కందగడ్డ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు చామగడ్డ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు అలసంద కాయలు కిలో పది నుంచి ఇరవై ఐదు రూపాయలు బెంగళూరు వంకాయ పది నుంచి ఇరవై ఐదు రూపాయలు ప్రతిరోజు కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి ధన్యవాదాలు